ఉంది. అది టూ నైంటీ ఫోర్ అనేటటువంటి అబ్యూజింగ్ కేసు మనం వ్యభిచారానికి పెడతాం, లేకపోతే కనుక బూతులు తిట్టడానికి కూడా పెడతారు, అది అసభ్యత అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే దానికి పెనాల్టీ ఉంటుంది, ఇది ఉంటుంది, శిక్ష ఉంటుంది ఆరు నెలల లోపు అన్నట్టు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అయితే అలా పెడితే దాని కింద ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఆన్సర్ తీసుకోవాలి. ఆ తర్వాత కోర్టులో పెట్టినటువంటి సందర్భం రిమాండ్ ఇయ్యరు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కోర్టులో ఏళ్ల తరబడి కేసు విచారణ, ఆ తర్వాత కేసు ఉండటమా కొట్టేయడమా పెనాల్టీ వేయడమా జరుగుతుంది. వీళ్ళకి అది కాదు కావాల్సింది, చట్టపరమైనటువంటి నిజమైన చట్టాన్ని వినియోగించడం కాదు వీళ్ళకి కావాల్సింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులో వీళ్ళకి కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే చట్టాన్ని దుర్వినియోగం చేయటం.
హ్మ్. అది.
ఎందుకని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడేటటువంటి నేరాలలో బెయిల్ ఇచ్చేయండి అని చెప్పేసి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళని రిమాండ్లోనే ఏళ్ల తరబడి పెడుతుంటే జైల్లోనే నిండిపోతున్నాయి, ప్లస్ వాళ్ళ స్వాతంత్రం కోల్పోతున్నారు.
హ్మ్. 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 అవును.
పోనీ రిమాండ్లో అయిపోయిన తర్వాత ఈ కేసులన్నింటిలో శిక్ష పడుతుందంటే భారతదేశంలో శిక్షలు పడుతున్న సంఖ్య పది నుంచి పదిహేను శాతం, అంటే ఎనభై ఐదు శాతం మంది అన్యాయంగా.
హ్మ్.